ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. మనం గత డిసెంబర్ నెల నుండి డిసెంబరు జనవరి రెండు నెలలు కూడా dhathri, dhathrigold అనే సూక్ష్మజీవుల ఎరువుల గురించి సవివరంగా తెలుసుకోవటం జరిగింది. అయితే ఈ సూక్ష్మజీవుల ద్వారా మాగబెట్టిన సేంద్రియ ఎరువు ఎలా పనిచేసిద్ది ఏంటి అనేది కూడా గత రెండు నెలలుగా మనం చర్చించడం జరిగింది. ఈ సూక్ష్మజీవుల సేంద్రియ ఎరువు కావలసిన రైతులు మీరు అడ్వాన్స్ పేమెంట్లు ఇస్తే కనుక మనం ఇది ఎరువుని తయారు చేసి ఇవ్వటం జరిగిద్దని చెప్పటం జరిగింది. ఈ రెండు నెలలుగా మన వీడియోలు చూసి ఇప్పటి వరకు రైతులు చాలామంది అడ్వాన్స్ పేమెంట్స్ ఇవ్వటం జరిగింది. వారు వేసిన అడ్వాన్స్ పేమెంట్స్ ఏ ఏ రైతులైతే ఈ సేంద్రియ ఎరువు కావాలని మాకు అడ్వాన్స్ వేశారో వాళ్ళ వాళ్ళు వేసిన పేమెంట్కి తగ్గట్టు ఎరువుని సేకరించి మనం బెడ్ పోయటం జరిగింది. అయితే ఇంకా ఒక పది రోజులు టైం ఉంటే కనుక ఇంకా చాలామంది పేమెంట్ చేస్తాము చేస్తాము అని అంటున్నారు. కొంచెం ఫైనాన్షియల్లీ డబ్బులు అందలేదు సార్, కొంచెం ఒక వారం ఆగండి అని చెబుతున్నారు. అందుకోసమని ఇలాంటి రైతులకి ఈ సేంద్రియ ఎరువు గురించి తెలుసుకొని ఇది ఈ సేంద్రియ ఎరువుని వాడాలనుకున్న రైతులు ఇంకా కూడా అవకాశాలు ఉంటే కనుక మనసులో ఉండి మాకు కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి డబ్బు అందక ఇబ్బంది పడుతున్న రైతుల కోసం ఈ ప్రాజెక్ట్ని ఇంకొక పదిహేను రోజుల వరకు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మనకి చాలామంది కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు. నంబర్స్ ఇచ్చి ఫాలోఅప్ చేశాము. ఫాలోఅప్ చేసిన కాడికి పేమెంట్ వేసిన కాడికి ఇప్పటి వరకు వేశారు. ఇంకా కొంతమందికి మనం మేజర్గా మిరప పంట మీదే చెప్పటం చెబుతాం కాబట్టి మనకి మిరప రైతులు మన ఛానల్ని ఎక్కువ చూస్తారు కాబట్టి ఇప్పుడు మిరపకి సరైన మార్కెట్ ధర లేకపోవటం వల్ల వాళ్ళు ఈ వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవటం వల్ల కొంచెం డబ్బు రొటేషను ఇబ్బంది ఉండటం వల్ల ఇంకొక పది పదిహేను రోజులు ఎక్స్టెన్షన్ చేయండి సార్ మా కోసం అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకోసమని ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు లోపల చూసి ఆ రోజుకి వచ్చిన పేమెంట్స్ కాడికి ఫుల్ఫిల్ చేసి ఇక ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న ఎరువు మొత్తం రైతులు వేసిన డబ్బులకే సేకరించడం జరిగింది. ఇంకా కూడా ఇది ఒక ఒకటి రెండు రకాల ఎరువులు సేకరించడం జరిగింది. ఇంకా ఒకటి రెండు రకాల ఎరువులు సేకరించేది ఉంది. అయితే బెడ్ సైజు విస్తీర్ణము టన్నేజీ ఇవన్నీ లెక్కలు చేసుకొని ఇక కొలమానం అంతవరకు ఆపడం జరిగింది మీరు చూస్తున్న కాడికి. ఇక దాని మీద వేరే వేరే ఎరువులు లేయర్స్ వేసి ఇక ఫర్మెంటేషన్ ప్రాసెస్ మొదలు పెట్టడం జరుగుతుంది. అందుకోసం ఇంకా కూడా మన ఛానల్ చూసి ఇంతకుముందు మాకు ఎరువు కావాలి అని పేర్లు రాపించుకొని అడ్వాన్స్ పేమెంట్స్ వేస్తామన్నాళ్ళు, ఇంకా ఇంకెవరైనా ప్రతికూల పరిస్థితుల వల్ల డబ్బందక ఇబ్బంది పడుతున్న రైతుల కోసమని ఇంకొక పదిహేను రోజులు మనం ఎక్స్టెన్షన్ చేయటం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు లోపల ఎవరైతే పేమెంట్స్ చేస్తారో వాళ్ళ వరకు ఈ ప్రాజెక్టు చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైనా కానీ పేమెంట్స్ అడ్జస్ట్ కాని వాళ్ళకి ఈ వెసులుబాటు కోసం అని చెప్పేసి పదిహేను రోజులు మనం ఈ ప్రాజెక్ట్ని హోల్డ్ చేయటం జరుగుతుంది. ఆఫ్టర్ that ఇక ఫర్మెంటేషన్ ప్రాసెస్లో వెళ్ళిపోవటం జరుగుతుంది. కాబట్టి ఈ dhathri, dhathrigold ఎరువు కావాల్సిన రైతులు ఇంకెవరైనా కానీ ఉంటే కూడా నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు మీ దగ్గర కొంత పేమెంట్ ఉండి ఇంకా కొంత పేమెంట్ అడ్జస్ట్ కాకపోతే మీ గ్రామంలో ఉన్న మహిళా సంఘాలను కానీ, సేంద్రీయ వ్యవసాయ ప్రేమికులను కానీ, తర్వాత పెద్ద రైతులను కానీ మీతో కలుపుకొని ఈ ప్రాజెక్టుకు అడ్వాన్స్ ఇచ్చినట్లయితే మీ పని సులభతరంగా ఉంటుంది. వాళ్ళకి కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇలాంటి విషయాలపై ఆలోచించి పేమెంట్స్ చేయదలుచుకున్న వాళ్ళు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల పేమెంట్స్ చేయండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.